Hi hello welcome to Triangle Media. నేను మీరాన్. Bigg Boss season eight wild card ఎంట్రీలో gangavva వస్తుందని తెలిసి చాలా మంది కొట్టిన డైలాగ్ ఒకటే, ఎందుకురా బాబు gangavva, అప్పుడు సీజన్ ఫోర్లోనే ఏం చేయలేదు, మధ్యలోనే వెళ్ళిపోయింది, ఇంకెవరు దొరకలేదా బిగ్ బాస్కి అని చాలా మంది ఆడియన్స్ అనుకున్నారు. కానీ ఈరోజు gangavva ఇచ్చిన ఎంట్రీ తర్వాత టాస్క్లో ఆడిన విధానం చూసి ఓల్డ్ is gold అంటూ చాలా మంది ప్రశంసలు కూడా కురిపిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆ లెవెల్లో ఎరగదీసింది gangavva. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన ఎనిమిది మంది కొత్త కంటెస్టెంట్లకి రాయల్ క్లాన్ అనే పేరు పెట్టారు నాగార్జున. ఇక పాత కంటెస్టెంట్లకి ఒరిజినల్ గ్యాంగ్ అంటే ఓజీ క్లాన్ అనే పేరు ఇచ్చారు. అయితే ఈ రోజు జరిగిన నాలుగు టాస్కుల్లో మూడింట్లో రాయల్ క్లాన్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలే గెలవగా కేవలం ఒక్క టాస్క్లో పాత కంటెస్టెంట్లు గెలిచారు. అందులోనూ gangavva చేతిలో కూడా పాత రోత బ్యాచ్ ఓడిపోవడం కొసమెరుపనే చెప్పాలి. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలా వస్తే మాకేంటి, పెద్ద పొడుస్తారా పీకుతారా అంటూ తెగ కోతలు కోశారు పాత కంటెస్టెంట్లు. అయితే ఒక్కసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. వచ్చి రాగానే పెట్టిన నాలుగు టాస్కుల్లో రాయల్గా మూడు గెలిచేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు. నాలుగో ఛాలెంజ్లో గెలిచిన రాయల్స్ టీం ఈసారి ఇమ్యూనిటీ షీల్డ్ గెలుచుకుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది త్వరలోనే చెబుతానంటూ బిగ్ బాస్ చెప్పారు. అయితే ఈ టాస్కుల్లో గెలవడం వల్ల రాయల్ టీంకి నామినేషన్స్లో ఇమ్యూనిటీ దక్కినట్లు తెలుస్తుంది. అంటే వాళ్ళని ఈ వారం ఎవరు నామినేట్ చేయడానికి లేదనమాట. అంటే ఈ వారం నామినేషన్స్లో ఓజీ టీంకి దబిడి దిబిడే అని అర్థం. ఇలా మొత్తం జరిగిన నాలుగు టాస్కుల్లో మూడింట్లో రాయల్స్ గెలవగా కేవలం ఒక్క దాంట్లో ఓజీ గెలిచింది. అందులోనూ gangavva చేతిలో కూడా ఓడిపోవడం పాత కంటెస్టెంట్ల పరువు మొత్తం పోయింది. ఇదే కొనసాగితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కప్పు కూడా ఎగరేసుకుపోయే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.